నమస్తే అండి, Manainti Thotaku స్వాగతం. నా పేరు ఝాన్సీ. మన ఖమ్మం పట్టణంలో CTG వారి ఆధ్వర్యంలో ఈ లకడంగ్ పసుపు పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అందుకే ఈ వీడియో చేస్తున్నాను. ప్రపంచంలోనే అత్యంత శ్రేష్టమైన పసుపు లకడంగ్ పసుపు. ఈ పసుపును మేఘాలయ ప్రాంతంలో కొండవాలుల్లో ఈ పసుపును పండిస్తున్నారు. పసుపులో కుర్కుమిన్ అనే పదార్థం ఉంటుంది, అందువల్లనే పసుపుకి రంగు వస్తుందన్నమాట. ఈ కుర్కుమిన్లో ఔషధ గుణాలు ఎక్కువగా ఉంటాయి. ఈ కుర్కుమిన్ రోగనిరోధక శక్తిని కలిగిస్తుంది. ఈ కుర్కుమిన్ యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. అంతేకాకుండా యాంటీ ఇన్ఫ్లమేటరీగా కూడా పనిచేస్తుంది. అందువలన ఈ కీళ్ళ నొప్పులు తగ్గించడానికి ఈ కుర్కుమిన్ని మందుల్లో ఉపయోగిస్తారు. ఈ కుర్కుమిన్ జీర్ణశక్తిని అభివృద్ధి చేస్తుంది. అంతేకాకుండా చెడు కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే క్యాన్సర్ రాకుండా చేసే లక్షణం ఈ కుర్కుమిన్లో అధికంగా ఉంది. మన శరీరం కుర్కుమిన్ ఎక్కువ శాతంలో తీసుకోవాలంటే పసుపుకి కొద్దిగా మిరియాల పొడిని కలపాలంట. ఇదొక టిప్పు. ఈ కుర్కుమిన్ సాధారణ పసుపులో కేవలం 4% మాత్రమే ఉంటే, ఈ లకడంగ్ పసుపులో కుర్కుమిన్ అత్యధికంగా 12% ఉంటుంది. ఈ లకడంగ్ పసుపు పంపిణీ కార్యక్రమం మొదలవుతుంది. ఇక్కడ అందరూ చాలా ఉత్సాహంగా ఈ పసుపుని ఎప్పుడు తీసుకోవాలని ఎదురు చూస్తున్నాం. మన CTG admins అయిన సరోజిని మేడం గారు, జ్యోతి మేడం గారికి ఈ రాంబాబు గారు పసుపు దుంపల్ని అందజేస్తున్నారు.
లాక్డౌన్ పసుపు దుంపలండి ఫర్ సీడ్లింగ్. ఈ సంవత్సరం 1/2 కేజీ ఇస్తే నాకు వచ్చే సంవత్సరం 2 కేజీలు ఇవ్వాలి ఎవరైనా.
చాలా ఉత్సాహంగా ఈ పసుపుని అందరూ అడ్మిన్స్ చేతుల మీదుగా అందుకుంటున్నారు.
మినిమం అది.
మన CTG అడ్మిన్స్ అందరి చేతుల మీదుగా మేము పసుపు దుంపల్ని అందుకోవడం జరిగింది. అలాగే నేను కూడా సరోజినీ మేడం గారి చేతుల మీదుగా అందుకున్నాను.
చాలా బాధ్యత. నెక్స్ట్ టైం బాగా పండించి సీడ్ బ్యాంక్ ఇస్తానండి తప్పకుండా. నెక్స్ట్ టైం మనం కొనకూడదండి.
పసుపును ఎలా పెంచాలన్న విషయాలను ఈ సమావేశంలో CTG admins మనకు వివరిస్తారు.
మన ఖమ్మం CTG గ్రూప్లో లాక్డౌన్ పసుపుని డిస్ట్రిబ్యూషన్ అంటే అందరికీ సీడ్స్ డిస్ట్రిబ్యూషన్ కోసం అరేంజ్ చేసుకున్నామండి. సభ్యులందరూ 100 మెంబర్స్ బుక్ చేసుకున్నారండి లాక్డౌన్ పసుపు. లాక్డౌన్ పసుపు అంటే మనకి మేఘాలయలో పండుతుంది. దీనిలో కర్క్యుమిన్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది. జనరల్గా మనకి ఇక్కడ పండే పసుపులో 3 to 4% ఉంటే, అదే మేఘాలయలో పండించే పసుపులో 12% ఉంటుంది. అయితే మన వాతావరణానికి మనం ఇక్కడ ఆ పసుపును పండించినా కానీ అంత రాదు, 6 to 7% వస్తుంది అంటున్నారు. It is a good for health. ఇంటర్నేషనల్గా కూడా ఈ లాక్డౌన్ పసుపుని మెడిసినల్ వాల్యూతోని they are using. అక్కడ బాగా చాలా వాల్యూ ఉంది. ఆ ఇన్ఫర్మేషన్ తెలిసి మనకి ఫౌండర్ హర్కర గారు అండ్ కో ఫౌండర్ సరోజ గారు దీన్ని డీలర్స్ని అక్కడ మేఘాలయ నుంచి మాట్లాడి అక్కడ నుంచి మనకి ఇక్కడ విజయవాడ సిటీ సుమంత్కి అది డిస్ట్రిబ్యూషన్ అంటే ప్యాకింగ్కి అన్ని కూడా అరేంజ్ చేసి మనకి అరేంజ్ చేశారండి. ఇది టోటల్ ఈ ప్రాసెస్ రావడానికి మనకి 15 డేస్ పట్టిందండి. మేఘాలయ వాళ్ళతో డీల్ చేయడం, వాళ్ళు అందులో ఇప్పుడు ఎలక్షన్స్ టైం అయ్యేటప్పటికి ట్రాన్స్పోర్టేషన్ కొంచెం ఇబ్బంది అయింది. అయినా సరే అన్నిటిని ఎదుర్కొని విజయవాడ రావటం, విజయవాడ వాళ్ళు ప్యాక్ చేసి మనకు పంపించడం, అన్నీ హెల్తీగా ఉన్నాయండి కొమ్ములన్నీ. మీరందరూ నాకు దాన్ని చక్కగా పెట్టుకుని విత్ ఇంట్రెస్ట్ మేము అది ఎట్లా పెట్టాలో కూడా డిస్ప్లేలో చూపిస్తాం.
ఓకే. అదే ఇప్పుడు అడుగుదాం అనుకుంటున్నాను మిమ్మల్ని.
దానికి ఎంత షేడ్ కావాలి, ఏమేమి కలవాలి, ఎట్లా పెంచాలి అనేది కూడా మీకు ప్రాక్టికల్గా డిస్ప్లే చూపించి దాన్ని అట్లా పెంచుకుని మీకు ఎప్పుడు ఏ డౌట్ ఉన్నా ఎట్ ఎనీ టైం అందరూ అడ్మిన్స్ అందరూ రెడీగా ఉన్నారండి ఆన్సర్ చేయడానికి.
ఓకే. ఓకే.
మనకు తెలియని మన సబ్ గ్రూప్స్ నుంచి కూడా అడ్మిన్స్ నుంచి కూడా వస్తుంది. అన్నీ తెలియని హర్కర్ గారు, సరోజ గారు దాన్ని ఇన్వెంట్ చేసి ఇంకా ఎక్కడ ఎవరేం చెప్తున్నారు, ఎక్కడేం చేస్తున్నారు అని మనకు ఆన్సర్ ఇస్తున్నారండి. వాటిని అన్నిటి తెలుసుకుని ఒక్క లాక్డౌన్ కోసమనే కాదు అన్నీ పెంచుదాం. కాకపోతే ఇది మనకు ఫస్ట్ టైం లాక్డౌన్ ట్రై చేద్దామండి అందరం.
తప్పకుండా.
అందరికీ ఆల్ the best.
మనకి మంచిగా అన్ని అందినాయి కాబట్టి టైంకి మనం వేసే టైంకే అందినాయి. అందరూ ట్రై చేసి సాధించాలి. అందుకోసమే వాళ్ళు కూడా సరోజ గారు కూడా వాళ్ళు కూడా అంత ట్రై చేసి తెప్పించారు మనకి అమ్మడి.
పసుపు ఆర్డర్ పెట్టుకున్నారుగా, ఎంత కేజీయా, 1.5 కేజీయా?
ఇప్పుడు కూడా అన్ని జిల్లాల వాళ్ళు పెట్టారట, కానీ మనకు 4-5 జిల్లాలకే అందినాయి.
అక్కడికి వెళ్ళి తీసుకోండి, అక్కడ ఇస్తారు. తీసుకోండి.
అది ఖమ్మం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చారు.
సరే,
అన్నిట్లో ఇంట్రెస్ట్గా పార్టిసిపేట్ చేస్తారు ఖమ్మం వాళ్ళే. అట్లా ఇంట్రెస్ట్ తోటి మనకి ఫస్ట్ పంపించారు. దాన్ని మనం యూటిలైజ్ చేసుకోవాలి. నెక్స్ట్ టైం ఇంకా బాగా చేయాలి.
తీసుకున్నారుగా మీరు, తీసుకుంటే వెళ్ళొచ్చు.
మరి ఇక ఇంకా 4-5 రోజులు అనౌన్స్ చేస్తాం. ఫర్టిలైజర్స్ కూడా వస్తాయి.
నెక్స్ట్ అంటే అసలు CTG అంటే ఏంటి, ఎలా స్టార్ట్ అయింది అది ముందు తెలుసుకోవాలని పాత మెంబర్స్ తెలుసు, కొత్త వాళ్ళ కోసం.
ఫస్ట్ మీటింగ్ కూడా ఇక్కడ.
అయితే ఫస్ట్ మనకి CTG అనేది 2019 అండి. మనకి ఫస్ట్ సుప్రీంకోర్టు జడ్జ్ మనకి శ్రీనివాస్ హర్కరా గారు ఒక్క 20 మెంబర్స్ తోటి హైదరాబాద్లో, అది కూడా స్ట్రాబెర్రీస్, మనకి అప్పటి వరకు మన సౌత్ ఇండియాలో స్ట్రాబెర్రీస్ ఎవరు స్టార్ట్ చేసిందని చెప్పలేము, అసలు రికార్డ్ కూడా లేదు. ఫస్ట్ మన CTGఏ ఒక 20 మెంబర్స్ తోటి ఒక స్ట్రాబెర్రీ ప్లాంట్స్ డిస్ట్రిబ్యూషన్ కోసం మన CTG అనేది స్టార్ట్ అయింది. అది కూడా హైదరాబాద్లో. ఫస్ట్ గార్డెన్ గ్రూప్ అంటే ఆల్మోస్ట్ మందే అండి. మన గార్డెన్ గ్రూప్ లో స్టార్ట్ అయ్యి ఇక్కడ నేర్చుకున్న తర్వాత వేరే సబ్ గ్రూప్స్ అనేవి స్టార్ట్ అయినాయి. But whatever it may be, CTG అయితే ఎప్పటికీ ఆగలేదు. ఈ 5 years జర్నీలో ఆల్మోస్ట్ 60,000 మంది మెంబర్స్, రెండు తెలుగు రాష్ట్రాలనే కాదు, హైదరాబాద్ దాటింది, తెలంగాణ దాటింది, ఆంధ్ర దాటింది, అండ్ మన సౌత్ ఇండియా మాక్సిమం ప్రతి స్టేట్ లో ప్రతి జిల్లాలో కూడా మనకి CTG ఉంది. సో ఇంతలా స్ప్రెడ్ అవడానికి బ్యాక్గ్రౌండ్ వర్క్ అంటే మన ఫౌండర్స్ శ్రీనివాస్ హర్కరా గారు అండ్ సరోజ గారు మెయిన్, వాళ్ళిద్దరి గురించి చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళ కృషి అనేది ఈ రోజు మనం ఇంత ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఒక చోట గ్యాదర్ అయ్యే ప్రోగ్రామ్ చేసుకుంటున్నాం అంటే అది ఖచ్చితంగా సరోజ గారి గురించి చెప్పుకోవాలి. ఓకే, CTG ఇలా ఉంటే ఖమ్మం CTG అనేది ఎప్పుడు స్టార్ట్ అయింది అంటే మనకి August 3, 2022 లో మనకి స్టార్ట్ అయిందండి. సో మన ఖమ్మంది స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ ఎవరితో స్టార్ట్ అయిందో మన మానకొండ జ్యోతి గారు. ఆ జ్యోతి గారితో మన ఖమ్మం గ్రూప్ స్టార్ట్ అయింది అనమాట. జ్యోతి గారు రిక్వెస్ట్ చేసి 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 మన ఖమ్మంకి కూడా గ్రూప్ ఉండాలి అనేసి ఈ రోజు మనందరం ఇక్కడ ఇంత ఆల్మోస్ట్ 2 గ్రూపులు స్టార్ట్ అయ్యి ఇంతమంది ఉన్నాము అంటే ఫస్ట్ ఇనిషియేటివ్ తీసుకుందంటే జ్యోతి గారే. జ్యోతి గారికి బిగ్ క్లాప్స్ అండి. ఒక్కసారి జ్యోతి గారిని స్టేజ్ మీద రావాల్సింది కోరుకుంటున్నాను. సో జ్యోతి గారికి చెప్పాలంటే అది ఎక్స్ప్లెయిన్ చేయలేము. ఏ రోజైనా ఎంత అర్ధరాత్రి అయినా ఏమైనా ప్రొక్రూట్మెంట్స్ ఉన్నాయి అంటే మా ఇల్లు ఉంది మీరు చేసుకోండి. తను ఎంత బిజీ ఉంటారో తనకి దగ్గరగా ఉండే మాకు తెలుసు. అంత బిజీ షెడ్యూల్లో కూడా తను ఎంత స్ట్రెయిన్ ఫీల్ అవుతున్నా కానీ CTG కోసం ఎప్పుడూ ముందుంటారు. అంత మంచి పర్సన్, అంత ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా మనని రిసీవ్ చేసుకుని ఎక్కువ తక్కువ ఎప్పుడూ చూపించరు. ఈ రోజు కూడా అంతే. ఈ రోజు కొంచెం బిజీ ఉండడం మనం ఇక్కడ పెట్టుకోగలిగాము, లేదంటే తను ఎప్పుడు ముందుంటారు. ఇక నెక్స్ట్ CTGకి మెయిన్ పిల్లర్ మన ఖమ్మం CTG కంటే ఆవిడని చూసి ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉంటాయో మనం నేర్చుకోవచ్చు. ఆవిడున్న చోట హుషారు అనమాట. ఈవెన్ మేము కూడా హుషారు నేర్చుకుంటాం. CTGలో తను జాయిన్ అయినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఏ రోజు ఎంత అర్ధరాత్రి అయినా సరే సరోజిని గారి మెసేజ్ లేకుండా ఉండదు.
ఎంత పుషప్ చేస్తారు, ఎంత సపోర్ట్ ఇస్తారు అంటే అసలు మేము నేర్చుకుంటా ఎదుగుతా ఉంటాం తన్ని చూసి. ఇంత వర్క్ హార్డ్ అనమాట, అది తన్ని చూసే నేర్చుకోవచ్చు. అండ్ ఇంకొకటి, CTG ఒక ప్రోగ్రామ్ జరగాలన్నా ఎక్కడ జరగాలి ఏంటి అంటే మన కేర్ ఆఫ్ అడ్రస్ ఆల్మోస్ట్ అతిథి హోటల్ అనే చెప్పొచ్చు. మన CTG Khammam start అయిన తర్వాత కూడా ఫస్ట్ ప్రోగ్రామ్ మనకి అతిథి హోటల్లోనే జరిగింది. సో వేరే గ్రూప్స్ చూస్తుంటే హాల్స్ కోసం పాపం కొంచెం వెతుక్కుంటానే ఉంటారు, బట్ మనకి టేక్ it as granted లాగా మా అతిథి హోటల్ ఎప్పుడు రెడీగా ఉంటుంది. ఇంత సర్వీస్ చేస్తున్న సరోజిని గారికి మనం నిజంగా బిగ్ క్లాప్స్ కొట్టాల్సిందే. మనకి ఒక బెస్ట్ గైడ్ అంటే ఖమ్మంకి మాత్రమే ఒక గాడ్స్ గిఫ్ట్ అని చెప్పుకోవచ్చు రాంబాబు గారు. మీకు ఎప్పుడు ఏది కావాలన్నా కానీ విత్ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఆయన ఎప్పుడు కూడా మెంబర్స్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఏ చిన్న డౌట్ వచ్చినా, ఏ చిన్న క్వెరీ అయినా ఎప్పుడు ఆయన వదిలిపెట్టరు. ఎందుకంటే మనకన్నా ఎక్కువ డెడికేటెడ్గా అందరి మొక్కలు పెంచాలి. ఆ మొక్కలు పెంచడం ఒక ఎత్తు అయితే, ఒక హెయిర్లూమ్ వెరైటీ సీడ్స్, ఆ సీడ్స్ కలెక్ట్ చేయడానికి ఆయన ఎంత తపన పడతారంటే మేము దగ్గరగా చూస్తుంటాం కాబట్టి మాకు తెలుసు. బట్ ఆయన మాత్రం ఎప్పుడు కూడా వీళ్ళంతా మన వాళ్ళు, మన ఫ్యామిలీ అనుకుని ఆయన చేస్తున్న సర్వీస్ అది మామూలు విషయం కాదండి. ఎప్పుడైనా మీరు ఏ చిన్న క్వెరీ అయినా అడగొచ్చు, రాంబాబు గారు ఎప్పుడు ఆన్సర్ చేస్తారు. అంత మంచి బెస్ట్ గైడ్ మన ఖమ్మం గ్రూప్ కి ఉండడం, మన రెండు గ్రూప్స్ లో తను ఉంటారు. మన ఖమ్మం గ్రూప్ గురించి, మన CTG గురించి ఒక్కసారి జ్యోతి గారిని మాట్లాడాలని కోరుకుంటున్నాను.
CTG ద్వారానే ఒక ప్లాట్ఫామ్ లాగా మనకి ఏర్పడింది. అలానే మనం గార్డెనింగ్ కూడా డెవలప్ చేసుకుంటున్నాం. ఇక సిటీజీకి మించిందే గ్రూప్ లేదనిపిస్తుంది. అందులో మేము మెంబర్స్ అయినందుకు మాకు చాలా గర్వంగా ఉంది.
సభ్యులందరికీ ఆహ్వానం అండి. ఈరోజు మనం ఇక్కడ ఎందుకు గ్యాదర్ అయ్యామో మీకు అందరికీ తెలుసు. CTG city terrace of garden. ఇది ప్రతి వాళ్ళు ఎవరికి తెలిసిన అడ్వైజులు వాళ్ళు, ఎవరి దగ్గర ఉన్నాయి వాళ్ళు అట్లా షేర్ చేసుకోవడం, చెప్పుకోవడం, ఐడియా షేర్ చేసుకోవడం, ఇదంతా రెగ్యులర్గా మనం లేసి మన ఫ్యామిలీకి ఏం చేసుకుంటామో అట్లనే మొక్కలన్నీ కూడా మన ఫ్యామిలీలో ఒక మెంబర్స్ అయిపోయింది ఇప్పుడు. కానీ it is a great అండి, మెంటల్గా కానీ, ఇంట్లో ఫిజికల్, మన ఫిజికల్గా కానీ, ఇంట్లో మెంబర్స్కి హెల్త్ మెయింటైన్ చేయడానికి కానీ it is a great platform అండి. అందరూ మీరు ఫాలో అవుతున్నారు, అందరూ ఉత్సాహంగా చేస్తున్నారు. మాకు కూడా ఈ CTG కోసం చేసే పని ఏంటో పనిలా కనిపించా, ఇంకా ఎంత చేయాలి, ఇంకా ఏం అవకాశాలు ఉన్నాయి, మన వాళ్ళకి ఏం చేయాలి, ఒక రూపాయి ఖర్చు గురించి కానివ్వండి, ఒక రోజు స్పెండ్ చేయడం గురించి కానివ్వండి, మాకు ఆలోచన లేదు. అది ఇంకా ఎక్కువగా చేసే సరోజ గారు అవకాశాలు కలుసుకుని అమ్మో వాళ్ళంత చేస్తారు, మనం ఏం చేస్తున్నాం అని మళ్ళీ ఆ విధంగా అనుకుంటాం. తర్వాత చిన్న సవరణలు ఉన్నాయండి CTG గ్రూప్లో.
ఎవరైనా హౌస్ విజిట్కి వెళ్ళొచ్చు, వెళ్ళాలి, చూడాలి, వాళ్ళు ఎట్లా పెంచుతున్నారో తెలుసుకోవాలి, వాళ్ళు అంటే ఎంత చిన్న ప్లేస్లో ఎలా అరేంజ్ చేసుకున్నారో కూడా తెలుసుకోవాలి. కానీ చెట్టు మీద చెయ్యి వేయొద్దండి, వాళ్ళని రిక్వెస్ట్ చేయండి. వాళ్ళని తర్వాత మనం మీట్ పెట్టుకున్నప్పుడు ఒకళ్ళకొకళ్ళు నా దగ్గర ఇవి ఉన్నాయి నీకు ఇస్తాను అని అనుకుని ఆ విధమైన ఇంటరాక్షన్ పెంచుకోండి. ఇప్పుడు ఏమవుతుందంటే చూడగానే ఆ చెట్టు కావాలనిపించడం సహజం, తప్పని. కానీ అది చేసినప్పుడు అది పెంచిన మనిషికి ఎట్లా ఉంటుంది అనేది మనం అర్థం చేసుకోవాలి. అదొక్కటి CTG వాళ్ళని రిక్వెస్ట్ చేస్తుంది, ఎదుటి వాళ్ళ భావాన్ని కూడా అర్థం చేసుకుని మనం వాళ్ళని అడిగి వాళ్ళు ఇవ్వగలిగితే తర్వాత పంపించండి. కానీ ఆ చెట్టుని తెంపినప్పుడు అదేమన్నా తర్వాత డ్యామేజ్ అయితే వాళ్ళ మనసు చాలా కష్టంగా ఉంది. వాళ్ళు ఏమన్నా ప్రాపగేట్ చేసి ఇవ్వగలిగింది తీసుకున్నాం. ఎట్లాగో షేర్ చేసుకోవడం అనేది మన సిటీజీలో ఫస్ట్ మనకు నేర్పింది అదండి. మన గురువులు అర్కార్ గారు కానీ సరోజ గారు కానీ work share, plant share, seed share, thoughts share, everything share. మనం June 5th పర్యావరణ దినోత్సవం ఉంది. ఆ రోజు మనం ఒట్టిగా వెళ్ళి మీరు పెంచండి మీరు పెంచండి అని అనేది కాకుండా, ఆ నినాదాన్ని ఒక్కటే చెప్పడం కాకుండా మనం ఒక్కొక్కళ్ళం ఎవరికి వీలైనన్ని వాళ్ళు ప్రాపగేట్ చేయండి. ఈ సమ్మర్లో మీ ఇంట్లో పెరగలిగే మొక్కల్నే ప్రాపగేట్ చేయండి. ఒకళ్ళకి ఇచ్చి సరే ఇది మీరు పెంచండి, అటాచ్మెంట్ పెంచుకోండి, ఏం జరుగుతుందో చూడండి. నెక్స్ట్ వాళ్ళు ఏం చేస్తారంటే ఈ మొక్క పెంచగలిగిన వాళ్ళు ఇంకా నాలుగు దీన్ని తోడు ఎట్లా తెచ్చుకోవాలి అనుకుంటారు. ఆ విధంగా మనం పబ్లిక్ పర్యావరణాన్ని కానీ పబ్లిక్ హెల్త్ కానీ అన్నీ కాపాడిన వాళ్ళం అవుతాం. అదొక్కటి. సీడ్స్ మాత్రం కన్వీనియన్స్ లేదండి, తెచ్చి మీరు ఎన్ని ఇస్తే మా బ్యాంక్కి మాకంత హ్యాపీ, మీరు ఏమి ఇచ్చినా మాకు హ్యాపీ ఉండదు. సీడ్స్ ఇవ్వండి, చాలా హ్యాపీ ఫీల్ అవుతాం. Thank you everybody. And మీ అందరి ఇంత కోఆపరేషన్ మాకు చాలా హ్యాపీగా ఉందండి.
6 to 8 months లోనే తన గార్డెన్ చూసి నేర్చుకోవచ్చు. అండ్ మన కొత్తగా CTG admin కూడా.
ఈ విధంగా మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం చాలా సంతోషంగా. ఈరోజు గ్రూప్లో పోస్టులు పెట్టి ఒకరినొకళ్ళు అలా మెసేజ్లు పెట్టుకొని పలకరించుకోవడం తప్ప ప్రత్యక్షంగా ఆ రోజు పలకరించలేదు కదా. ఈరోజు అందరం ఒకరినొకరు పలకరించుకోవడం, చూసుకోవడం బాగుంది. అసలు మేలో స్టార్ట్ చేశాను మంచి ఎండలోనే కూడా ఒక జామ మొక్క, నిమ్మ మొక్క, మునగ. Thanks to one and all.
Arkara Srinivasarao గారు మన ఖమ్మం నివాసి, సుప్రీంకోర్టు హైకోర్టులో అడ్వకేట్ గారు. వారు ఈ మొక్కల మీద ఇంట్రెస్ట్తో మా యొక్క సిటీజీకి ఫౌండర్స్గా వాళ్ళిద్దరు ఉన్నారు. మన ఖమ్మం గ్రూప్లోకి వచ్చేసరికి జ్యోతి గారు, సరోజ గారు, ఇంకా మిగతా తదితర అడ్మిన్స్ అందరూ కూడా మొట్టమొదటి గ్రూపు 200 దాటిన తర్వాత రెండో గ్రూప్ని స్టార్ట్ చేయడం జరిగింది. మిద్దె తోటల అవగాహన అనేటటువంటి కార్యక్రమాన్ని పెంపొందిస్తూ నాటు విత్తనం, వాటికి రోగ నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది, మొలక శాతం బాగుంటుంది, జర్మినేషన్ పవర్ అనేది ఎక్కువగా ఉండటం వలన నిల్వ సామర్థ్యం అనేది ఎక్కువ ఉంటుంది. నాటు విత్తనాన్ని పెంపొందించాలనేటువంటి ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి group city terrace garden group. ఖమ్మానికి seed bank ఉంటే మొట్టమొదటి సీడ్ బ్యాంక్ ఖమ్మంలోనే ఏర్పాటు చేసింది. అది 9 రకాల నాటు విత్తనాలు. మీరు పండించినటువంటి విత్తనాలు మీ అవసరాలకు ఉంచుకొని మీ పక్కమటి వాళ్ళకు కూడా ఇచ్చి మిగిలినటువంటి విత్తనాలు మన సిటీజీ గ్రూప్కి సీడ్ బ్యాంక్ ఇవ్వండి. ఇస్తే కావలసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనం ఇస్తామనేటువంటి ఆశయంతో అరుదైనటువంటి నాణ్యమైనటువంటి ఎక్కడెక్కడో ఇతర రాష్ట్రాల నుంచి దేశాల నుంచి వచ్చినటువంటి ఈ విత్తనాన్ని సెలెక్టెడ్ మెంబర్స్ దగ్గర డెవలప్ చేసి మన గ్రూప్కి అవి ఇవ్వటం జరుగుతూ ఉంటుంది.
మనకి నెక్స్ట్ జూన్ 25th మన సీడ్ బ్యాంక్ స్టార్ట్ చేసుకుని 1 ఇయర్ అవుతుందండి. ఇక నుంచి ప్రతి నెల కూడా చివరి ఆదివారం 4th Sunday seed distribution compulsory ఉంటుంది. అది జ్యోతి గారి ఇంట్లో కావచ్చు, లేదా సరోజిని గారి ఇంట్లో కావచ్చు. అది కూడా సీడ్ బ్యాంక్ లో ఎన్ని సీడ్స్ ఉన్నాయో, ఎన్ని రకాలు ఉన్నాయో కూడా గ్రూప్ లో పెడతాము. ఎవరికి ఏం సీడ్స్ కావాలి, ఏ రకం కావాలి అనేది మీరు గ్రూప్ లో ఆర్డర్ పెట్టలేదు, నా పర్సనల్ గా పంపించినా కానీ 4th Sunday అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది.
ఈరోజు ఈ యొక్క పసుపు విత్తనం లకాడాంగ్ అనేటటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి పసుపు రకం ఇది. ఈ లకాడాంగ్ పసుపు అనేటటువంటిది మేఘాలయలో కొండవాళ్ళలో పండించేటటువంటి పంట. అక్కడ రెండు రకాలైనటువంటి పంటలకు ప్రసిద్ధి. ఒకటి ఈ లకాడాంగ్ పసుపు అనేటువంటిది, రెండోది మహికిర్ జింజిర్ అల్లం. ఏ పసుపులో లేనటువంటి అత్యధికమైనటువంటి కుర్కుమిన్ శాతం ఈ యొక్క లకాడాంగ్ పసుపులో ఉంది, 12% ఉంది. దీనికి రోగ నిరోధక శక్తి అనేటువంటిది ఎక్కువగా ఉండటం వలన దీన్ని పండించడానికి ఎక్కువగా ఆసక్తి చూపడం అనేటటువంటి జరుగుతుంది. ఎర్రమట్టి అయితే 30% ఉండాలి, 30% ఎరువులు ఉండాలి, 15% వరి మోక కానివ్వండి అది కలుపుకోవాలి. 15% వచ్చేసరికి ఈ ఆకుల్లో యాపాకు కానీ గానుగాకు కానీ అవి కలుపుకోండి. 5%, ఒక 5% వచ్చేసరికి వేప పిండి ఉండాలి, ఎందుకంటే వేరుకుళ్ళు కాండం కుళ్ళు వస్తాం, అందుకని 5 నుంచి 10% వేప పిండి కలుపుకోండి. సూడోమోనాస్, ట్రైకోడర్మా కూడా కలుపుకోవాలి. ఇవి సాయిల్ మిక్స్లో ప్రధానంగా వేసుకోవాల్సినటువంటి అంశాలు. దీని తర్వాత నీరు అనేటటువంటి ఎట్టి పరిస్థితిలో కూడా నిల్వ ఉండదు. ఎందుకంటే కింద డ్రైన్ హోల్ ఒకటి చెక్ చేసుకోండి, నిల్వ ఉంటే ఏమైందంటే ఎదుగుదల అనేది ఉండదు, కొమ్మ పెరుగుదల అనేది ఉండదు. దాని తర్వాత దుంప అనేటటువంటి కుళ్ళిపోతూ ఉంటుంది. నీరు పోసిన తర్వాత అది మనం తగినంత నీరు అనేది ఏ మొక్కైనా సరే తగినంత నీరు ఇచ్చేటట్టుగా మనం ఏర్పాటు చేసుకున్నాం. అంతేగాని నీరు ఎక్కువ పోసి కింద నుంచి పోయి వేస్ట్ అయిపోయి దాని బలమైనటువంటి సారవంతమైనటువంటి మట్టి అంతా పోతుంటుంది. కాబట్టి ఆ మట్టి పోకుండా ఆ సారాన్ని కాపాడి అది మొక్కకు ఉపయోగపడేటట్టుగా మనం ఉండాలి. కాబట్టి ఆ విధంగా మనం మొక్కలు మనం పెంచుకోవడానికి 100 రూపాయల టబ్బు సరిపోతుంది, లేదంటే గ్రో బ్యాగ్స్ ఆ రెండింటిని కూడా వేసుకోవడానికి వీలవుతుంది. మూడో విధంగా కొంతమంది తొట్లు కట్టించుకున్నాం మనం, ఆ తొట్టల్లో కూడా వేసుకోవచ్చు. దానికి వచ్చేటటువంటి రెండే రెండు తెగుళ్ళు, అది కూడా ఆకు మార్క్స్ తెగులు ఒకటి వస్తుంది, దానికి తెగులు మర్చిపోతుంది. ఇక తర్వాత మిగతా దానికి పెరుగుదలే తప్ప దానికి వచ్చేటటువంటి తెగుళ్ళు.
We have to thank our main admins, and we are very thankful to our main group admins, means Harkara Srinivasarao garu and Saroja garu for providing Lakadong pasupu anamata. It's very rare variety of turmeric, and we are very thankful to all the people those worked behind this. So ఇది రావటం అంటే పసుపు దొరకటం మామూలు నార్మల్ పసుపు అందరికీ దొరుకుతుంది, బట్ అన్ని గుణాలు అంటే ఎక్కువ ఔషధ గుణాలు ఉన్న పసుపు దొరకడం అనేది, దట్టు మన ఖమ్మంకి ఎక్కువ మోతాదులో క్వాంటిటీ పెట్టుకున్నది కూడా మనమే అన్నమాట. సో ఇంకా చాలా గ్రూప్స్ ఉన్నప్పటికీ కూడా, మెయిన్ గ్రూప్స్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరికీ కూడా ప్రొవైడ్ చేయటంలో కొంచెం లేట్ అవుతుంది అని మన సరోజ గారు చెప్పడం జరిగింది. కానీ ఖమ్మంకి మాత్రం ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చారు. కింటాకి పైన మనం పెట్టుకున్నాము ఆర్డర్. సో ఎలాంటి లేట్ చేయకుండా ముందు ఖమ్మం గ్రూప్స్ కి ఇవ్వాలి, ఖమ్మం పీపుల్ కి ఇవ్వాలి. సో జ్యోతి గారి మీద ఉన్న ప్రేమ అవచ్చు, సరోజిని ఆంటీ మీద ఉన్న అభిమానం కావచ్చు, అడగంగానే ఎక్కడా కూడా లేట్ చేయకుండా ముందు మన ఖమ్మం గ్రూప్ కి ఇవ్వటం అనేది చాలా అభినందనీయం. జూన్ నుంచి కూడా మళ్ళీ మనకి ప్రొక్యూర్మెంట్స్ ఉంటాయి. ఐదర్ అవి రిలేటెడ్ టు our saplings కానివ్వండి, లేకపోతే మళ్ళీ బయో ఫెర్టిలైజర్స్ కానివ్వండి, లిక్విడ్ ఫెర్టిలైజర్స్ కానివ్వండి, ఇంకా రేర్ వెరైటీస్ మనం రీసెంట్ గానే యాపిల్ ప్లాంట్స్ కూడా తీసుకున్నాం. చాలా మంది వాటిని చాలా బాగా కాపాడుకున్నారు. నెక్స్ట్ ప్రొక్యూర్మెంట్స్ ఏదున్నా కానీ ఇన్ టైమ్ లో సభ్యులు వచ్చి వాటిని ఆ రోజు తీసుకున్నట్లయితే చాలా యూస్ఫుల్ అవుతుంది. అండ్ అడ్మిన్స్ కి కూడా ఇబ్బంది ఉండదండి. ప్రతిసారి కూడా ఏ ప్రొక్యూర్మెంట్ జరిగినా కానీ మెయిన్ ఇబ్బంది పడేది ఎవరు అంటే అడ్మిన్స్ ఇబ్బంది పడతారు. ఆ అడ్మిన్స్ వల్ల కూడా బాగా ఇబ్బంది పడుతున్న వ్యక్తి అయితే శ్రీనివాస్ అని చెప్పొచ్చు. ఎందుకు అంటే తనకి ఏదో ఒక రకంగా మేము వస్తున్నామండి, మీ దగ్గర పెట్టండి, ఇలాంటి రిక్వెస్ట్ వస్తూ ఉంటాయి.
పంటల చందములైనవి పచ్చని ఆకృతి ప్రకృతికిచ్చి పసిడి.
గంటల చందములైనవి పశుపక్షాదుల నిలవులై భూమి తల్లిపై కొలువు తీరినై మొక్కలు కాదమ్మా. పుడమి తల్లి దేహానికి మొలచిన రెక్కలే ఓయమ్మా, ఆ నింగి నుండి నీటి చుక్కను పిలిచే చేతులే ఓయమ్మా, గొప్ప శక్తులే మాయమ్మా. ఆకలి ఉన్న ప్రాణికోటికి అన్నం పెట్టిన కల్పతరువులు, తనలో పుట్టిన పళ్ళ రసముతో దప్పిక తీర్చిన దానమూర్తులు. ఆకలి ఉన్న ప్రాణికోటికి అన్నం పెట్టిన కల్పతరువులు, తనలో పుట్టిన పళ్ళ రసముతో దప్పిక తీర్చిన దానమూర్తులు. నీడనిచ్చును గూడునిచ్చును, నీడనిచ్చును గూడునిచ్చును, ఆయువిచ్చు ప్రాణ వాయువిచ్చును, ఆయువిచ్చు ప్రాణ వాయువిచ్చును, నవరసమగు మన సంగీతమునకు, నవరసమగు మన సంగీతమునకు వరుస కూర్చు వాయిద్యములైనవి మొక్కలు కాదమ్మా. పుడమి తల్లి దేహానికి మొలచిన రెక్కలే ఓయమ్మా, ఆ నింగి నుండి నీటి చుక్కను పిలిచే చేతులే ఓయమ్మా, గొప్ప శక్తులే మాయమ్మా. భావితరాలకు మొక్కలు పెంచే బాధ్యత మనమే నేర్పించాలి. చెట్టుకు మనకు ఉన్న చక్కటి బంధము ఎట్లో వివరించాలి, మొక్కకు మనకు ఉన్న చక్కటి బంధము ఎట్లో వివరించాలి. చెట్టు లేక పుట్ట గతులు లేవనే, ఈ చెట్టు లేక పుట్ట గతులు లేవనే సంగతి వారికి తెలియనివ్వాలి. మనిషికి ఒక్క మొక్క నాటమని, మనిషికి ఒక్క మొక్క నాటమని మానవాళికి తెలియజెప్పాలి. అవి మొక్కలు కాదమ్మా. పుడమి తల్లి దేహానికి మొలచిన రెక్కలే ఓయమ్మా, ఆ నింగి నుండి నీటి చుక్కను పిలిచే చేతులే ఓయమ్మా, గొప్ప శక్తులే మాయమ్మా.
నా వీడియో చూసారు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thanks అండి.